ప్రతి సామాన్యుడి హ్యాపీనెస్ ఏంటో తెలుసా? తను అనుకున్న బడ్జెట్ కంటే కొంచెం తక్కువ వచ్చినా సరే అది ఎన్నో మూడు పూటలు అన్నం తిన్నంత హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఈరోజు నా పరిస్థితి కూడా అంతే. మనం నెలాఖర్లలో ఈఎంఐల కోసం ఎట్లా ఇబ్బంది పడతామో అట్లనే ఈ సామాన్ల కోసం కూడా అంతే ఇబ్బంది పడతాం కదా. శాలరీ వచ్చింది, సో అందుకనే ఇంట్లోకి సామాన్లు తీసుకొచ్చిన అనమాట. ఏమేమి తీసుకొచ్చినో హ్యాపీగా మీకు చూపిస్తున్నా. ఎందుకంత హ్యాపీగా చూపిస్తున్నా అనుకుంటున్నారు? అన్ని బై వన్ గెట్ వన్ ఆఫర్లో తీసుకొచ్చాను అనమాట. ఎవ్రీ మంత్ మాకు 2000 3000 అట్లా అవుతుండే. ఈసారి మాత్రం బిలో 1000 లోపు అయిపోయింది. మాకు కావాల్సిన సరుకులు తెచ్చుకుంటాం, ఇంకా అయిపోతే ఒక్కసారే బల్క్గా తెచ్చుకుంటాం అనమాట. ఇంట్లో కొన్ని సామాన్లు ఉన్నాయి, అందుకనే ఇవి మాత్రమే తీసుకొచ్చిన. లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి అబ్బా ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఛానల్ని. యూస్ఫుల్ వీడియోసే కదా నేను చేసేది. నిజానికి ఇన్ని రోజులు తెలియదబ్బా మా నియర్ బైలోనే ఇట్లాంటి షాప్ ఉంది అని చెప్పి. అనవసరంగా ఇన్ని రోజులు డబ్బులు వేస్ట్ చేసుకున్నానా అనిపించింది ఇన్ని సామాన్లు వచ్చిన తర్వాత. అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా అంటే నాకు ఎంత మంచి ఆ రేంజ్లో వచ్చినాయో అర్థం చేసుకోండి. ఏది కొన్నా 1+1 ఆఫరే అనమాట. ఇంకేమన్నా పెద్ద ఐటమ్స్ తీసుకుంటే దానికి చిన్న గిఫ్ట్ లాగా కూడా ఇస్తున్నారు. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి నచ్చేటి యాభై కదా నాకు తెలిసినంత వరకు. ఖచ్చితంగా దానికి ఒక చిన్న కీ చైన్ వచ్చిందన్నా సరే ఆ వస్తువు అయితే ఖచ్చితంగా తీసుకుంటాం. మా అమ్మ అయితే అట్లనే తీసుకునేది. అప్పుడెప్పుడో వాళ్ళు ఏదో బ్రాండ్ ప్రమోషన్కి 100 రూపాయలకి 5 సబ్బులు ఒక డబ్బు ఇస్తామనంటే మా అమ్మ 500 సబ్బులు తీసుకొని దగ్గర పెట్టుకుంది. 5 డబ్బాలు ఇప్పటివరకు కూడా మా ఇంట్లో యూజ్ అవుతున్నాయి. అవి తీసుకొని కూడా 5 ఇయర్స్ అవుతుంది అనమాట. అంతే. ఇంకా నాకు కూడా అంతే, నాకు ఏదైనా ఫ్రీ వచ్చిందనంటే ఫినాయిల్ అయినా తాగే రకాన్ని. అందుకనే ఇంకా ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. 1+1 ఆఫర్. బ్రషెస్ కూడా అంతే, మనం బయట తీసుకుంటే ఆల్మోస్ట్ 20 రూపీస్ అవుతుంది కదా ఒక బ్రష్కి. ఒక బ్రష్ తీసుకుంటే ఇంకో బ్రష్ ఫ్రీ అని అంటే 20 రూపీస్లో 2 బ్రషెస్ వస్తున్నాయంటే 10 రూపీస్కి ఒకటి పడిపోయినట్టే కదా. ఆ సోప్స్ అయితే 25 రూపీస్ అండి ఒక్కటి. బయట తీసుకుంటే నిజంగానే 25 రూపీస్. నాకు 100కి 10 వచ్చినాయి. అసలు ఎంత మంచిగా అనిపించింది తెలుసా. నిజంగా ఇన్ని రోజుల నుంచి ఎన్ని డబ్బులు వేస్ట్ చేసుకున్నారా అని చెప్పి చాలా ఫీల్ అయిపోయినా. సేమియా కూడా 60 రూపీస్ కేజీ వచ్చింది. ఇంకా సోప్స్ అయితే 100 రూపీస్కి 3 కేజెస్ సర్ఫ్ ఎవరు ఇస్తున్నారండి? ఏ బ్రాండ్ ప్రమోషన్ అయినా సరే మనకి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు బయట 150 180 అట్లా పెట్టి ఒక కేజీ తీసుకునే బదులు 100 రూపీస్కి 3 కేజెస్ అని అంటే ఎన్ని రోజులు వస్తాయో ఆలోచించండి. నాకు అందుకనే ఫుల్ హ్యాపీ అనిపించింది. నేను అసలు ఇట్లాంటి వీడియో షేర్ చేసుకోవద్దు మీతోటి, అన్ని పర్సనల్స్ అవసరం లేదు అనుకున్నా. కాకపోతే మీకు కూడా ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి షేర్ చేసుకుంటాను అనమాట. 50 రూపీస్ది మసాలా ఏది తీసుకున్నా సరే 30 రూపీస్కి అవైలబిలిటీలో ఉంటుంది. నేను కొన్ని సామాన్లు తీసుకొచ్చిన కాబట్టి రిపీటెడ్గా అవే చూపిస్తున్నా. ఇంకా వీటిని ఆర్గనైజ్ చేసే వీడియో కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. చూసారా ఎంత ఆ సామాను అసలు 1500 తగ్గకపోయేదండి అసలు. ఈసారి అయితే 1000 బిలో వచ్చిందని చెప్పి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నేను ఎంత ఖుషి ఉండి చెప్తున్నానో అర్థం చేసుకోండి.
ఇంక ఇట్లా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట. మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా ఉంటారంటే కడుపుకు తినకపోయినా పర్లేదు కానీ ఇంటి నిండా సామాను ఉండాలి అనుకుంటారు. ఇట్లా తక్కువ బడ్జెట్లో వచ్చిందనంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక్కసారి జనగాం నియర్ బైలో ఉంటే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే షాప్ నేమ్ అడగండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా రివీల్ చేస్తా. కానీ ఎంత బాగుంటుందో తెలుసా, క్వాలిటీ కూడా ఏం తగ్గేదే లే, అసలు బాగుంటుంది. డీమార్ట్లలో తీసుకున్న ఫీల్ వస్తుంది అనమాట. వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని అమ్ముతారు, కాకపోతే కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఏది తీసుకున్నా సరే గిఫ్ట్స్ వస్తాయి, ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో షాప్ నేమ్ కూడా రివీల్ చేస్తా. ఇంట్లో ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట, ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇట్లాంటి యూస్ఫుల్ వీడియోస్ ఏమైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను చేయడానికి. ఇంకా పికిల్స్ కానీ ఏమన్నా డ్రెస్సెస్ కానీ ఏమైనా షాపింగ్ ఏరియాస్ కానీ ఇంకేమైనా విజిట్ చేయాలి, ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఫినిష్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దామా? బాయ్ మరి.